Hello everyone, welcome to our channel. మీకు ఈ వీడియోలో స్వయంభుగా పుట్టలో నుండి వెలిసినటువంటి లింగ రూపంలో ఉన్నటువంటి శ్రీ గట్టు మల్లికార్జున స్వామి దేవస్థానాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. ఇది వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలోని హన్మకొండ జిల్లాలో వేలేరు మండలంలో Mallikudurla అనే గ్రామంలో ఉంటుంది. ఈ గుట్టని mallanna gattu లేదా gattu mallanna అని అయితే పిలుస్తారు. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటి అంటే లింగ రూపంలో ఉన్నటువంటి మల్లికార్జున స్వామి వారు ప్రతి సంవత్సరము చింతాకు మందంతో పెరుగుతూ ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి కొండ పైన గుట్ట మధ్యలో koneru అనేది ఉంటుంది. koneru అంటే నీటి గుండం అండి. అది రాళ్ళ మధ్య ఈ నీటి గుండం అనేది ఉంటుంది. దాంట్లో నీరు అనేది తగ్గదంట. అలాగే ఎప్పటికీ ఒకే విధంగా ఎలాంటి కష్టకాలంలోనైనా సరే నీరు అనేది అలాగే ఉంటుంది. అయితే ఆ నీరు ఎక్కడి నుంచి వస్తున్న అనేది ఇప్పటి వరకు ఎవరు కనుక్కోలేదు. అలాగే ఆ నీటి మట్టం యొక్క లోతు అనేది ఎంత ఉన్నది అనేది కూడా ఎవరికి తెలియదంట. గుట్ట కింది భాగాన స్వామివారి ఆలయం ఉంటుంది. గుట్ట పైన koneru ఉంటుంది. ముందుగా కోనేరులో స్నానం చేసి ఆ తర్వాత దేవుని దర్శించుకోవాలంట. సో ఇక్కడైతే ఫస్ట్ ఇక్కడ ఇక్కడ కింద కాళ్ళు కడుక్కోనికి బోరింగు, అలాగే పక్కకు ట్యాప్స్ ఇట్లా ఉన్నాయి. ఈడ కాళ్ళు కడుక్కొని ఆ తర్వాత గుట్ట పైకి ఎక్కి కోనేరులో స్నానం చేయాలి. అయితే ఈ koneru దగ్గరకు వచ్చిన వారంట ఏదైనా తప్పుడు ఆలోచనలతో వచ్చినా అపరిశుభ్రంగా వచ్చినా కూడా అక్కడ తేనెటీగలు ఉంటాయి. ఆ తేనెటీగలు వాళ్ళని కుట్టి వాళ్ళని అక్కడ నుంచి పంపించేస్తాయంట. ఇక్కడ స్వామివారి ఆలయాన్ని డెవలప్ చేయడం కోసం అనేసి ముందట అయితే స్వా ఇంకా నిర్మాణం అనేది జరుగుతూ ఉంది. మేమైతే గుట్టపైకి వెళ్తున్నామండి. ఫస్ట్ koneru దగ్గరికి వెళ్ళి కోనేరుని చూద్దామనేసి వెళ్తున్నాము. మేము కూడా ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైము. అసలు ఈ గుడి ఎలా ఉంటుంది ఏంటి అనేది మాకు కూడా తెలియదు. ఇక్కడ మెట్లు అనేవి లేవు. ఇక్కడ ఐరన్ రాడ్ అనేది పెట్టారు. ఈ ఐరన్ రాడ్ సపోర్ట్ తోటి పైకి అయితే ఎక్కాలి. ఈ గుట్టకి ఒక చరిత్ర ఉందండి. ఇది పన్నెండు వందల సంవత్సరాల క్రితము ఇక్కడ ఈ మల్లికార్జున స్వామి వారు అనేది వెలిశారు. అది ఎలా అంటే కొంతమంది గొల్లవారు గొర్రెలను తీసుకొని ఈ గుట్ట పైన మేపేవారంట. అయితే ఒకరోజు గొర్రెలు అనేవి మాయమయ్యాయంట. ఆ గొర్రెలను వెతుకుతూ వెతుకుతూ ఒకరోజు రాత్రి ఇదే గుట్టపైన నిద్రపోయారంట. అప్పుడు స్వామివారు వాళ్ళ కలలోకి వచ్చి, నేను ఇక్కడే ఈ గుట్టపైన మూడు రాళ్ల మధ్యన పుట్టలో వెలిశాను, మీరు నన్ను పూజించినట్లయితే మీ గొర్రెలు మీకు తిరిగి వస్తాయని చెప్పాడంట. దాంతో ఆ వ్యక్తి అందరికీ చెప్పేసి ఆ గుట్ట మీద ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళి నీటితో ఆ పుట్టని కరిగించారంట. అప్పుడు ఆ పుట్టలో నుండి లింగ రూపంలో ఉన్నటువంటి మల్లికార్జున స్వామి వారు అయితే కనిపించారు. దాంతో వాళ్ళు పూజలు చేయగానే వాళ్ళ గొర్రెలు వాళ్ళకు కనిపించాయి. అప్పటి నుంచి భక్తులంతా కూడా ఈ మల్లికార్జున స్వామికి పూజలు చేయడం మొదలుపెట్టారు.
గుట్ట కింది నుంచి చూసినట్లయితే మనకు ఇక్కడి వరకు కనిపిస్తుందండి. ఈ రాతి కట్టడం అనేది ఈ ప్రాంతాన్ని పాలించిన రాజులైతే కట్టారు. ఇక్కడ వరకు మనకు ఐరన్ రాడ్ అనేది ఉంది. ఐరన్ రాడ్ సపోర్ట్ తోటి మనం ఇక్కడ వరకు అయితే వచ్చేసాము. ఇప్పుడు ఈ గోడ లోపలికి వెళ్ళినట్లయితే ఇక్కడ నుంచి ఇంకొక రెండు మూడు కిలోమీటర్ల దూరంలో మనకి koneru అనేది ఉంటుంది. ఈ గోడ లోపల దట్టమైన అడవులు రాళ్లతోటి ఉంటుంది. ఈ రాతి గోడ లోపలికి వచ్చినట్లయితే మొత్తం దట్టమైన అడవులు రాళ్లతో ఉంటుంది. మళ్ళీ మనకి ఇంకొక కొండ కనిపిస్తుంది చూడండి. ఆ కొండ పైన హనుమాన్ ఉంటాడు. కోనేరుకి వెళ్ళడానికి దారి మొత్తం కూడా ఇట్లా మెట్లతోటే ఉంటాయి, అంటే రాళ్ళు రాళ్ళే ఉంటాయి, మెట్లు ఉండవు. రాళ్ళ మీద నుంచి ఎక్కుతూ వెళ్ళాలి. ఇక్కడ కొండెంగలు చాలా ఉన్నాయండి. ఎక్కుతుంటే ఎక్కడి నుంచి ఏ కొండెంగ వస్తుందో అనేసి చాలా భయపడ్డాము. అందుకే ఫస్ట్ టైం కదా వచ్చింది, కొంచెం భయపడుతూ అసలు koneru ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు. కోనేరును వెతుక్కుంటూ ఆ దారి ఉంది కదా, దారి వెంట వెంట వెళ్తూ ఉన్నాము. సండే రోజు వస్తే ఇక్కడ చాలామంది ఉంటారంట. ఈ మేము థర్స్డే రోజు వచ్చాము. సో ఇక్కడ ఎక్కువ జనాలు అయితే ఏం లేరు. కోనేరుకు వెళ్ళే దగ్గర గుట్ట మధ్యలో ఒక కోనేరుకు వెళ్ళే దారి అని చిన్న బోర్డు ఉంటుంది. అక్కడ నుంచి మనం రైట్ సైడ్ వెళ్ళినట్లయితే గుట్ట కిందికి పోయినట్టు అనిపిస్తుంది. ఆ కింది వైపున koneru అనేది ఉంటుంది. అయితే మేమేమనుకున్నామంటే ఆ బోర్డు అనేది చూడలేదు. చూడక అటు సైడు నార్మల్గా గుట్ట కిందికి ఇంకో దారి ఉంటుంది కదా, అట్లా వెళ్ళడానికి కావచ్చు అనుకొని స్ట్రైట్గా పైకే రాళ్ళు రాళ్ళు ఉన్నాయని మేము పైకి ఎక్కినాము. koneru గుట్ట పైన ఉంటుంది అన్నారు కదా అనేసి పైనే ఉంటుందేమో అనుకుని స్ట్రైట్గా ఆ రాళ్ళని ఎక్కుతూ అలానే పైకి ఎక్కినాము. పైకి ఎక్కేసరికి పైన ఇంకొక గుట్ట మంచి వాల్ తోటి చాలా బాగుంది. అక్కడ నుండి చూస్తే హనుమాన్ కనిపించాడు. చుట్టూ ఉన్న కొండల మీద కొండెంగలు ఉన్నాయి. హనుమాన్ మాత్రం చాలా బాగున్నాడు. ఇక్కడ ప్లేస్ కూడా చాలా బాగుంది. కొండలు ఇట్లా ఎటు సైడ్ చూసినా పొలాలు ఉన్నాయి, పచ్చటి పొలాలు. ఇప్పుడే వరి పెడుతున్నారు కదా, మొత్తం పచ్చగా ఉన్నాయి. ఇక్కడ ఈ కొండ కూడా చాలా బాగుంది చూడనీకి. కొండ మొత్తం పైకి ఎక్కేసాం కదా, ఇంకా koneru ఎక్కడుందో కూడా మాకు కాన తెలియట్లేదు. ఇంకా పక్కకి ఇంకా కొండ ఉంది సైడ్కి. అయితే ఇంకా అటు సైడ్ వెళ్తే కొండ ఉంటుందేమో, koneru ఉంటుందేమో అని అనుకున్నాము. అయితే ఫస్ట్ అయితే ఇక్కడ హనుమాన్ని దర్శించుకొని హనుమాన్ చుట్టూ ప్రదక్షిణాలు చేసుకొని అటైతే వెళ్దాం అనేసి ఇక్కడ హనుమాన్ ప్రదక్షిణాలు అయితే చేశాము. koneru దగ్గర కొట్టడానికి అనేసి రెండు కొబ్బరికాయలు అయితే తీసుకొచ్చాము. దాంట్లో నుంచి ఒక కొబ్బరికాయనైతే ఇక్కడ హనుమాన్కి కొట్టాము. అయితే హనుమాన్ రప్పించుకున్నాడేమో మమ్మల్ని ఇక్కడ వరకు అనేసి ఇక్కడనే ఇక దేవుణ్ణి దర్శించుకొని మళ్ళీ koneru కోసం అనేసి చూస్తుంటే హనుమాన్ వెనకాల పచ్చగా సేమ్ మన koneru లాగానే కనిపించింది. అది చూసి koneru అని అనుకున్నాము, కానీ అది koneru కాదండి. కొన్ని వాటర్ ఉండి దాంట్లో మొత్తం కూడా చెట్లు ఉన్నాయి. సేమ్ అది koneru లాగానే కనిపిస్తుంది. ఇక్కడ ప్లేస్ మాత్రం చాలా బాగుంది. కొద్దిసేపు ఇక్కడే ఉండేసి ఇక్కడ ఉన్న రాళ్ళ మీద కొన్ని ఫొటోస్ దిగేసి చుట్టూ ఉన్న పొలాలను కూడా చూసి మళ్ళీ koneru కోసం వెతుకుతూ ఇంకో సైడ్కి అనేసి వెళ్ళాము.
మాకంటే ముందు ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చారనమాట. వాళ్ళు కూడా మాకంటే ముందే వెళ్ళారు. వాళ్ళకు కూడా koneru ఎక్కడుందో తెలియదు, వాళ్ళు కూడా వెతుక్కుంటూ వెళ్ళారంట. సో మేము ఈ దారిలో ఉంటుందేమో అంటే నడుస్తున్న దారి బాట కనబడుతుంది కదా, సో ఇట్లనే ఇదే బాట కావచ్చు అనుకుని ఈ బాట ఏమో నడుచుకుంటూ వెళ్తుంటే వాళ్ళు రివర్స్ మాకు వచ్చారు. మేము అక్కడ దాకా వెళ్ళాము, అక్కడ ఏమో లేదు koneru అని వాళ్ళు చెప్పారు. సో దాంతో మళ్ళీ మేము రివర్స్ కిందికి వచ్చేసాము. ఆ మధ్యలో బో ఇట్లా koneru అనే బోర్డు ఉంది. ఇగో ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే మనకి ఈ రోడ్ వైపే అండి, కిందికి చూస్తే రోడ్డు ఉంటుంది. ఈ కొండ అనేది వాలు లెక్క ఉంటుంది, రోడ్డుకి ఇట్లా స్ట్రైట్గా వాల్ లాగా ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న మెట్లు ఉంటాయి, కింద పడకుండా సైడ్కి రాళ్లతోటే గోడ కట్టించారు. ఇక్కడ నుండి వస్తే ఇప్పుడు ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు దగ్గర మనకు koneru అనేది కనిపిస్తుంది. చూడండి, ఇదే koneru అండి. ఇది ఎప్పటికీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇలానే ఉంటుందంట, వాటర్ అనేది తగ్గదంట, ఇదే విధంగా ఉంటుంది. దీని లోతు ఎంత అనేది ఎవరికి తెలియదు, ఇక్కడ వాటర్ ఎట్లా వస్తాయి అనేది కూడా ఎవరికి తెలియదు. నార్మల్గా భూమి మీద ఉన్న వాటరే మనకి ఇంకిపోతాయి, అలాంటిది ఈ రాతి గోడల మధ్య, ఈ రాతి బండల మధ్య ఈ నీళ్లు ఉండడం అనేది చాలా విశేషము. ఇక్కడ కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. ఒక అమ్మ చెప్పింది అనమాట, కింద మా స్వామి దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టు, అలాగే పైన గుండం దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టు అని చెప్పారు. అందుకనే నేను ఇక్కడికైతే ఒక కొబ్బరికాయ తీసుకొచ్చి ఇక్కడ కొట్టాను. ఈ కోనేరులో స్నానం చేస్తే ఆరోగ్యంగా ఉంటారంట. ఎలాంటి ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు కూడా ఆరోగ్య సమస్యలు అనేవి తగ్గి ఆరోగ్యంగా ఉంటారు అంట. ఏదైనా దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయట. అయితే నేను ఇక్కడైతే స్నానం అయితే చేయలే, కానీ ఆ వాటర్ని తీసుకొని తలపైన అయితే చల్లుకున్నాను. అంతే కదండి, ఈ వాటర్ని ఇంటికి తీసుకెళ్ళి పంట పండించే వ్యవసాయం చేసేవారు ఉంటారు కదా, పంట బాగా పండడం కోసం అనేసి పొలాలలో కూడా ఈ వాటర్ని అట చల్లుతారంట. కానీ ఇక్కడికి వచ్చేటప్పుడు అండి పరిశుభ్రంగా ఉండాలి, నాన్ వెజ్ అనేది తినకూడదు. koneru దగ్గరికి వచ్చినప్పుడు అపరిశుభ్రంగా ఉన్నా, ఏదైనా తప్పుడు ఆలోచనలతో ఉన్నా కూడా తేనెటీగలు అనేది కుట్ కుడతాయట. అందుకని మన శుభ్రంగా స్నానం చేసి నాన్ వెజ్ తినకుండా రావాలి. కోనేరును చూసాం కదండి. ఇప్పుడు స్వామివారిని దర్శించుకోవడానికి అనేసి మళ్ళీ కిందికి వెళ్తున్నాము. కిందికి వెళ్ళే క్రమంలో మధ్యలో ఇలా రాళ్ళను పేర్చితే, మనం ఎన్ని రాళ్ళను పేర్చితే అన్నంతస్తుల బిల్డింగ్ కడతామనేసి అంటుంటారు కదా. సో అందుకనేసి నేనైతే కొన్ని రాళ్ళను, ఒక ఐదు రాళ్ళను అయితే పేర్చాను. అంతలోనే వెనుక నుండి ఒక కొండెంగ అనేది వచ్చింది, భయపడి వెళ్ళిపోయాను. ఇంకా చూడండి చెట్టు మీద ఎన్ని కొండెంగలు ఉన్నాయో. ఇది స్వామివారు ఉండే గుడి అండి. ఎంట్రన్స్ అనేది ఇలా ఉంటుంది. లోపలికి వెళ్ళినట్లయితే ఇక్కడ పట్నాలు వేస్తారు, అలాగే బోనాలు కూడా చేస్తుంటారు. అయితే మేము పట్నానికి రెడీ అవుతున్నారు. మేము వెళ్ళినప్పుడు ఇంకా పట్నం వేయలేదు. ఇక్కడ గేట్ ఉంటుంది, కొండెంగలు లోపలికి వెళ్తాయి అనేసి గేట్ పెడతారు.
చూడండి, స్వయంభుగా పుట్టలో నుండి వెలిసినటువంటి లింగ రూపంలో ఉన్నటువంటి శ్రీ గట్టు మల్లికార్జున స్వామి గారు ఇదేనండి. ఇది లింగ రూపంలో ఉంది. ఇది కొద్ది కొద్దిగా ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటుందంట. ఇది ఇక్కడ ఈ గుడి యొక్క ప్రత్యేకత అండి. వెనకాల గొల్ల కేతమ్మ, బల్జ మేడాలమ్మ, మల్లికార్జున స్వామి వారైతే మనకు కనిపిస్తారు. ఆదివారం ఆదివారం అయితే చాలామంది భక్తులు వస్తుంటారు. koneru లో స్నానం చేసి ఈ దేవుణ్ణి అయితే దర్శించుకుంటారు. మూడు వారాలు, ఐదు వారాలు, పదకొండు వార వారాలు అట్లా మొక్కును చెల్లించుకున్నట్లయితే, అంటే స్నానం చేసి ఇక్కడ koneru లో స్నానం చేసి దేవుని దర్శించుకున్నట్లయితే కోరుకున్న కోరికలు నెరవేరుతాయంట. ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు. మూడు రాళ్ళ సొరికలో ఇంత లోపల పుట్ట లోపల ఈ స్వామివారు వెలవడం అనేది చాలా విశేషం అండి. స్వామివారికి ఎదురుగా నంది విగ్రహం ఉంది. ఇక్కడ మల్లన్న స్వామి ఉన్నాడంటే తప్పకుండా ఎల్లమ్మ దేవత అనేది ఉంటుంది. సో ఎల్లమ్మ దేవత మల్లన్న స్వామికి అక్క అవుతుంది. అక్క తమ్ముళ్ళంట. తమ్ముడు ఎక్కడుంటే అక్క అక్కడ ఉండాలంట. అందుకని కొమరవెల్లి మల్లన్న దగ్గర చూసినా, ఐలోని దగ్గర చూసినా, ఇక్కడ మన gattu mallanna దగ్గర చూసినా ఎల్లమ్మ గుడి అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు మల్లన్న గుడి వెనకాల ఎల్లమ్మ దేవత ఉంటుంది. ఈ ముడుపులు అనేవి ఇక్కడ మల్లన్న దగ్గర కట్టినవి అండి. ఇప్పుడు ఎల్లమ్మ గుడి దగ్గరికి తీసుకెళ్తున్నాను. ఈ పక్కనే గుడి వెనకాల ఉంటుంది. ఈ ఇక్కడ మల్లన్న గుడి నుంచి ఎల్లమ్మ దేవతకి కొన్ని మెట్లు అనేవి ఉంటాయి. మెట్లు ఎక్కినట్లయితే ఎల్లమ్మ దేవత వస్తుంది. వచ్చేవాళ్ళు మా అమ్మ అండ్ మా అక్క. సో అమ్మకి మోకాళ్ళ నొప్పులు అయినా సరే అమ్మవారిని చూడడం కోసం అనేసి పైకి వస్తుంది. ఇది మల్లన్న దేవుడి గుడి. ఈ గుడి వెనకాలనే ఈ బండల కింద లోపల ఉంది చూడండి విగ్రహం. ఇది ఎల్లమ్మ దేవత. ఎల్లమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాత ఇప్పుడు కిందికైతే వెళ్తున్నాను. ఇది మల్లన్న గుడి ముందు ఇలా బిల్డింగ్ కట్టారు. ఇది ఇప్పుడే ఇంకా కడుతున్నారు. సో ఆ మల్లన్న గుడి కింద ఇక్కడ మళ్ళా హనుమాన్ గుడి ఉంటుంది. అలాగే నంది విగ్రహం కూడా ఉంటుంది. చూడండి, మల్లన్న గుడి అక్కడ పైన గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది కదా, అక్కడ మల్లన్న గు మల్లన్న ఉంటాడు. ఇక్కడేమో నంది విగ్రహం ఉంటుంది. అలాగే హనుమాన్ కూడా ఉంటాడు. అలాగే మన నాగదేవతలు కూడా ఈ రాళ్ళ చెట్టు కింద చుట్టూరా ఉంటాయి. సో ఇది అండి మల్లన్న గుడి, gattu mallanna స్వామి. ఇక్కడ పట్నం గిట్ల వేయాలన్నా ఇంకా ఏదైనా పూజలు స్పెషల్ దర్శనాలు ఏమైనా ఉంటే ఇక్కడ టోకెన్స్ అనేది ఇస్తారు. మనం అక్కడ అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకొని పట్నం వేసేవాళ్ళు పట్నము, బోనం చేసేవాళ్ళు బోనము అలా సమర్పిస్తుంటారు. ఇదంతా కూడా కింద ప్లేస్ అండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe to our channel.